పప్పు టమాటా కోసం నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత ఒక ఆరేడు పచ్చిమిర్చి, ఒక మూడు పెద్ద సైజు టమాటాలు అలాగే వేసేసుకుంటామండి. ఒక టీ స్పూన్ పసుపు వేసుకుని మూడు కప్పులు వాటర్ వేసుకుని మనం మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఫోర్ విజిల్స్ వేయించుకుంటామండి. టమాటాలు అలాగే పెట్టుకుంటే పప్పు ఉడుకుతుందనమాట. ముక్కలు చేసి వేసుకుంటే ఆ పులుపుకి పప్పు సరిగా ఉడకదండి. ఇంకా దాన్ని చల్లారిన తర్వాత మెదుపుకుని పెట్టుకుందాము. ఈ లోపు తాలింపు కోసం నేను బాణలు పెట్టేసుకుని దాంట్లో కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి డబ్బులు, ఓ టీ స్పూన్ మినపప్పు, ఓ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నానండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, తర్వాత వెంటనే మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు టమాటా మిశ్రమాన్ని వేసేసుకుంటాము. తర్వాత ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకుని దాని నుంచి తీసిన జ్యూస్ యాడ్ చేసుకున్నాం. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతి పిండి వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా బాయిల్ అవనిస్తామండి. అసలు పప్పు టమాటా రుచి అద్భుతంగా అమోఘంగా ఉంటుందండి. ఎంత బాగుంటుందో చెప్పలేను. ఆ.